గత కొన్ని రోజులుగా పరుగులు పెడుతున్న పసిడి ధరలు తగ్గుముఖం పట్టాయి. రికార్డు స్థాయిలో ధరలు పెరుగుతుండటంతో సామాన్యులు బంగారం పేరెత్తాలంటేనే భయపడే పరిస్థితులు నెలకొన్నాయి. ఓవైపు పెళ్లిళ్ల సీజన్ కావడంతో బంగారం ధరలు రోజురోజుకీ పెరిగిపోతున్నాయి. అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితుల ప్రకారం బంగారం, వెండి ధరల్లో ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. కాగా మార్చి 1 శనివారం గోల్డ్, సిల్వర్ ధర స్వల్పంగా తగ్గింది. ఉదయం 6 గంటల వరకు నమోదైన ధరల ప్రకారం 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 79,590 రూపాయలు, 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ ధర 86,830 రూపాయలుగా ఉంది. కిలో వెండి ధర 96,900 రూపాయలు పలుకుతోంది. దేశంలోని ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయంటే, హైదరాబాద్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 79,590 రూపాయలు, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 86,830 రూపాయలుగా ఉంది. విజయవాడ, విశాఖపట్నంలోనూ ఇవే ధరలు కొనసాగుతున్నాయి. దేశ రాజధాని ఢిల్లీలో 10 గ్రాముల 22 క్యారెట్ల పసిడి ధర 79,740 రూపాయలు ఉండగా, 24 క్యారెట్ల బంగారం ధర 86,980 రూపాయలుగా ఉంది. ముంబైలో 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర 79,590 రూపాయలు, 24 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర 86,830 రూపాయలుగా ఉంది. చెన్నై, బెంగళూరులోనూ ఇవే ధరలు కొనసాగుతున్నాయి. వెండి విషయానికి వస్తే హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో కిలో వెండి ధర 1,04,900 రూపాయలు ఉంటే, ఢిల్లీ, ముంబై, బెంగళూరులో వెండి కిలో ధర 96,900 రూపాయలుగా ఉంది. చెన్నైలో కిలో వెండి 1,04,900 రూపాయలుగా ఉంది. ఈ ధరలు ఉదయం 6 గంటలకు నమోదైనవిగా గమనించగలరు. ఈ ధరలు సాయంత్రానికి మారే అవకాశం ఉంటుంది. బంగారం కొనడానికి వెళ్లే ముందు మరోసారి ధరలు చెక్ చేసుకుంటే మంచిది.